అంటే మనకి గవర్నమెంట్కి సంబంధించి
యాక్షన్ ఉంటుందన్న ఉద్దేశం ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి ఈ ఎజెండా ప్రకారం
ఉచితంగా అందించడం జరుగుతుందండి. అలాగే రైతుల భూముల్లో గడ్డి పెంపకం, ఎవరికైతే పశువులు ఉంటాయో వీళ్ళకి సంబంధించి భూమిలో ఉన్న భూగర్భ జలాల నీటి శాతాన్ని పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ నీటి సంరక్షణ పనులు అనేవి మనం చేపట్టడం జరుగుతుంది. సంబంధించి సన్నా చిన్నకారు రైతులందరూ కూడా అర్హులేనండి. మనము చేయాల్సిన
షెడ్యూల్ ఏంటి, అవసరం ఏంటి, ఎంతమందికి కావాలి, ఏ ఫేజ్లో ఎంత, ఫస్ట్ ఫేజ్లో ఎంతమందికి ఇవ్వగలం, తర్వాత ఎంతమందికి ఇవ్వగలం
పనులను చేపట్టడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకి ఇప్పుడు వ్యవసాయ అనుబంధ
కానీ గ్రామంలో పారిశుద్ధ్య పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వ్యవస్థను మెరుగుపరుచుకోవడం కానీ అన్నది ఉమ్మడి వ్యవస్థలను మెరుగు చక్కటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా గ్రామంలో అంతర్గత రోడ్లు నిర్మించుకోవడంతో పాటు మన గ్రామానికి ఇతర గ్రామాలకి గ్రామంలో నివసిస్తారన్న ఉద్దేశంతో అందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం ఉదాహరణకు వ్యవసాయం చేస్తున్నప్పుడు వాటిని నిల్వ చేసుకోవడానికి కానీ, మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ, అలాగే వాటికి మేనేజ్మెంట్కి అవసరమైనటువంటి ఎరువులు కానీ, పురుగు మందులు.
కూడా ఉంటే కూడా మీరు చెప్తే మేము నోట్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే పొలం గట్ల పైన మొక్కల పెంపకం, రైతులందరికీ కూడా పొలాలు ఉంటాయి. వీళ్ళకి సంబంధించి పొలం గట్ల పైన మొక్కల పెంపకం ఇస్తాము. ఇందులో ముఖ్యంగా టేకు మొక్కలు కానివ్వండి, అలాగే రెడ్ శాండిల్ కానివ్వండి, ఈ సంవత్సరం నుంచి కొత్తగా కొబ్బరి మొక్కలను కూడా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి 2 సంవత్సరాలు ఉపాధి హామీ ద్వారా మీకు వాటిని సంరక్షించుకున్నందుకు నిధులు మీ యొక్క వ్యక్తిగత ఖాతాకు మంజూరు చేయడం జరుగుతుంది. ఇది కూడా రైతులు ఉపయోగించుకోవాలి. అలాగే రైతులకు ఉన్నటువంటి పొలాల్లో ఎక్కడైతే మెట్ట పొలాలు ఉంటాయో ఈ మెట్ట పొలాల్లో ఫారం పాండ్స్ అంటే ఇంకుడు గుంతలు, మనకి ఎక్కువగా ఈ ఏరియాలో పొగాకు అది సాగు చేస్తారు కాబట్టి ఎక్కడైతే మన వ్యవసాయ భూమి వాలు ప్రాంతం ఉంటుందో ఆ వాలు ప్రాంతంలో ఈ యొక్క ఫారం పాండ్ మనకి 9 మీటర్లకు 9 మీటర్ల విడుతుతో చేసుకున్నట్లయితే వర్షాకాలంలో నీరు నిలబడి మనం ఈ యొక్క మెట్ట పైపుకి.
మొదలు పెట్టండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినది. కానీ మీరు అందరికీ కొద్దిగా ఇబ్బందులు ఉండదు అంటే కొంత అటు ఇటు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు మళ్ళీ 11 గంటల 1 గంటల వరకు పని చేసినది అయితే మళ్ళీ ఇప్పుడున్న ఎండకి ఇబ్బంది పడిపోతారు. సో డబ్బులు ప్రతి రోజుకి రావాలంటే ఎంత అంటే ఎంత డెప్త్, ఎంత లోతులో మీరు మట్టి తోలాలి, ఇదన్నీ కూడా కొన్ని క్యాల్కులేషన్స్ ఉంటాయి. కనీసం ఒక 3-4 గంటల ఏంటంటే ఒకవేళ మీకు అవసరమైతే దానికోసమే మనం పెడుతున్నాము. ఒకవేళ మీరు రారు అంటే ఇంకా ఎవరిని మనం ప్రెషర్ పెట్టి ఖచ్చితంగా మీరు తీసుకొచ్చి చేయించడం అయితే అదైతే ఉండదు.
పేమెంట్ చేస్తే మీకు ఈ పేమెంట్ వస్తుందని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ అది వాళ్ళకి తెలియదు కదా. ఈ రోజు మీ సమక్షంలో ఇంత లోతు డెప్త్ తీసుకున్నా, ఇంత తీసుకున్నా, ఇంత అమౌంట్ పడుతుందని మీరు చెప్పారు, మంచిది. అది మేడం వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, మేము ఎక్స్ప్లెయిన్ తీసి కానీ వాళ్ళ లోతు ఇంత ఉండాలి అంటే లాంగ్ అవుతుందని ఒక ఇష్యూ తప్ప 2 లీటర్స్ వాటర్ తీసుకెళ్తారు. అది అయిపోయిన తర్వాత వర్క్ కొంతసేపు అక్కడ మనం నీళ్ళు కూర్చుంటాం, వర్క్ చేసుకొని కంప్లీట్గా వస్తున్నాం. మాకైతే అది ఒక్కటే సమస్య కొంచెం.
అక్కడ మాకు ఉన్న స్థలం అంతా వాళ్ళు ఆక్రమించుకున్నారు సార్. మాకు ఇప్పుడు పనులు చేసుకోవడానికి మాకు అక్కడ అసలు స్థలం లేకుండా చేసిండ్రు. మాకు అవకాశం, మాకు పనులు, మేము బీదోళ్ళం అయిపోతుంది, మేము పని చేసుకోవాల్సి వస్తే.
అంటే అమ్మ మీరు అంటే చెరువు ఆక్రమణ చేసుకు
అంబేద్కర్ కాలనీ మాకు సిమెంట్ రోడ్లు కావాలి సార్. సిమెంట్ రోడ్లు లేవు. వర్షం వచ్చినప్పుడు ఫుల్గా నడిచేదానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్.
కాంపోనెంట్ ఉపాధి హామీల కింద కొద్దిగా మెటీరియల్ కాంపోనెంట్ వచ్చిన అంటే మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. వెంటనే రాకపోవచ్చు, కానీ వచ్చిన రాబోయిన రోజుల్లో ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. ఈ దారి విషయం చెప్తున్నారు ఏంటది
సంవత్సరాలకి బావి కాడికి పోవాలన్నా అదంతా అడ్డగిచ్చేసాము.
అని కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి గంట ప్రతి అరగంటలలో పనిచేసిన మధ్యలో ఒక 2 నిమిషాలు ఆగుకొని నీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ పని చేస్తున్నదైతే మనకి ఎటువంటి సన్ బర్న్ కానీ అదేవిధంగా ఇష్యూస్ రాకుండా ఉంటాయి. మెటీరియల్ కాంపోనెంట్ సంబంధించిన పనులు ఉన్నాయి. ఒక జిల్లాలకు సంబంధించి మనకు ఫస్ట్ కావాల్సినది ఏంటంటే మనం వేజ్ ఎంప్లాయ్ అంటే ఉపాధి హామీ అంటే ఒక వేజ్ కోసం మనం ఇచ్చిన పనులు కాబట్టి ఫస్ట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన పనులకి మనం ఫస్ట్ ప్రయారిటీ కింద మనం మొదలు పెట్టాము. ఎందుకంటే మనకి వేజ్ ఎంప్లాయ్మెంట్ వస్తేనే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్య అంటే ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత కూడా ఫస్ట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ ఎలా పెంచుకోవాలి, ఎందుకంటే జనాలకి అవకాశం ఫస్ట్ కావాల్సినది వేజ్ కావాలి, అంటే వాళ్ళకి పనులు కావాలి. అది కాబట్టి అలాంటి పనుల మీద ఫస్ట్ దృష్టి పెట్టాము. ఈ మధ్య కాలంలో ఇప్పుడు గ్రామ సభలు అన్నీ జరుగుతాయి. గ్రామ సభల నుంచి ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేయాలి అని చెప్పి కూడా సలహాలు సూచనలు వస్తాయి ఆ గ్రామ సభల నుంచి. ఇదన్నీ కూడా చూసుకొని ఐపీఓ స్థాయిలో మండల్ ప్లాన్ అడిషనల్గా ప్రిపేర్ చేయడం జరుగుతాయి. దాంట్లో మీరు చెప్పినట్టు మెటీరియల్ కాంపోనెంట్ సంబంధించిన ఏదైనా వర్క్లు కావాలంటే ఖచ్చితంగా టేకప్ చేస్తాం.